Telangana EdCET or B Ed entrance టెస్ట్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, అప్లై చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. So welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ ఎడ్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క ఎడ్సెట్ అప్లై చేసుకోవడానికి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి యాజ్ పర్ ప్రజెంట్ స్కెడ్యూల్ ప్రకారం twenty May twenty twenty five అయితే last date without late fee. With late fee తోటి మనకు అవకాశం అయితే ఎక్స్ట్రా డేస్ వరకు కూడా ఇచ్చారు. That is twenty four May twenty twenty five వరకు అయితే అవకాశం ఉంది. సో మీరు ప్రజెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా, ఆల్రెడీ డిగ్రీ కంప్లీట్ చేసినా, లేదా పీజీ చదువుతున్నా అండ్ అదర్ ఈక్వలెంట్ కోర్సెస్ ఏం చేస్తున్నా కూడా మీరు బీఈడీ చేయాలి అనుకుంటే తెలంగాణలో ఎక్కడైనా సో ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది O C and B C category students అయితే అప్లికేషన్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు S C, S T or persons with disability అయినట్లయితే సో మీరు five fifty rupees online application fee అయితే పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి టోటల్గా టూ స్టెప్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ స్టెప్లో వచ్చేసి మనం అప్లికేషన్ కోసం ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సెకండ్ స్టెప్ వచ్చేసి అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మనం ఫీ పేమెంట్ ఏ విధంగా చేయాలి అనేది బ్రీఫ్గా తెలుసుకుందాం. అండ్ ఆ తర్వాత అప్లికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫీ పేమెంట్ చేయడం కోసం ఇక్కడ అప్లికేషన్ ఫీ పేమెంట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ క్లిక్ చేయగానే మీరు నోటిఫికేషన్ కంప్లీట్గా రీడ్ చేశారా, నోటిఫికేషన్ త్రూ వచ్చారా అని అయితే అడుగుతుంది. సో నోటిఫికేషన్కి సంబంధించి మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా సమ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే సో మీరు ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. అదర్వైజ్ మేము ఆల్రెడీ ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ సో మెనీ ఆస్పిరెంట్స్కి వచ్చే డౌట్ ఏంటంటే ఫీ పేమెంట్ చేసేటప్పుడు ఇచ్చే డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ అన్ని యాజ్ పర్ ఎస్ఎస్సి మీ యొక్క టెన్త్ క్లాస్ ప్రకారం ఇవ్వాలి. లైక్ క్యాండిడేట్ యొక్క నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, సో మీ ఎస్ఎస్సి మెమో ప్రకారం ఇవ్వాలి. First qualifying hall ticket number అంటే ఏంటి సార్ అంటారు సో మెనీ ఆస్పిరెంట్స్. మీరు క్వాలిఫైయింగ్ హాల్ టికెట్ నెంబర్ దగ్గర మీ డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ ఇవ్వండి. అండ్ if మీరు పీజీ చేసినట్లయితే లేదా పీజీ ఫైనల్ ఇయర్ చదువుతున్నట్లయితే మీరు ఫర్దర్గా అప్లికేషన్లో మీ పీజీ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయొచ్చు. బట్ ఇక్కడ వచ్చేసి first qualifying hall ticket number దగ్గర మీరు సో బీఈ కానీ, బీటెక్ కానీ, డిగ్రీ కానీ స్టూడెంట్స్ అయినట్లయితే మీకు సంబంధించిన ఆ డిగ్రీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాండిడేట్ యొక్క నేమ్ దగ్గర మీ నేమ్ అనేది యాజ్ పర్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ప్రకారం కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి యాజ్ పర్ ఎస్ఎస్సి ప్రకారం. మీ మొబైల్ నెంబర్ అయితే టైప్ చేయాలి. మొబైల్ నెంబర్ అనేది ఫర్దర్ అప్డేట్స్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇఫ్ మీరు ఒకవేళ మిస్టేక్ చేసినట్లయితే మన యొక్క టీఎస్ ఎడ్సెట్ కన్వీనర్ వాళ్ళకు మెయిల్ చేసే వాళ్ళు ఎడిట్ చేయడం జరుగుతుంది. సో ఇలా టోటల్ థింగ్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఇక్కడ మీ కేటగిరీ ఏదైతే ఉంటుందో అది చూస్ చేసుకోవాలి. ఓసీ అయితే ఓసీ అని, బీసీ అయితే బీసీ అని సో సెలెక్ట్ చేసుకోవాలి. సో మీ క్యాస్ట్ని బట్టి. తర్వాత మీరు పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉంటే ఎస్ ఆప్షన్ ఇవ్వాలి, అదర్వైజ్ నో ఆప్షన్ ఇవ్వాలి. If person with disability అయితే సదరం సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది, ఆ నెంబర్ ఎంటర్ చేయాలి. అండ్ మీరు బ్యాంకింగ్ విధానాన్ని చూస్ చేసుకోవాలి. సో ఇక్కడ నెట్ బ్యాంకింగ్, అదర్ బ్యాంకింగ్, డెబిట్ కార్డా, క్రెడిట్ కార్డా అనేది. సో మేము డెబిట్ కార్డ్ నెట్ బ్యాంకింగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సో ఆ తర్వాత మనకి ఈ విధంగా డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకు ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మనం చూస్ చేసుకున్న బ్యాంకింగ్ విధానాన్ని బట్టి సో మనకు పేమెంట్ ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో మీరు debit card, credit card choose చేసుకుంటే కార్డ్ డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకుని పేమెంట్ చేయాలి. In case internet banking choose చేసుకుంటే మీ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయ్యి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది.
అండ్ వన్స్ మన పేమెంట్ అనేది కంప్లీట్ అవ్వగానే సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా your payment successfully done అని చూపిస్తుంది. సేమ్ టైం మీ పేమెంట్కి సంబంధించిన రెఫరెన్స్ ఐడి అయితే జనరేట్ అవుతుంది. ఆ ఐడి అయితే కాపీ చేసుకోవాలి. సో సమ్ టైమ్స్ మీకు పేమెంట్ అనేది డిడక్ట్ అవ్వచ్చు, ట్రాన్సాక్షన్ సక్సెస్ కాకపోవచ్చు. అలాంటప్పుడు మీరు తెలంగాణ ఎడ్సెట్ కన్వీనర్ ఆఫీస్కి కాల్ చేయడం కానీ మెయిల్ చేసినట్లయితే వాళ్ళు మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారు. సో వెబ్సైట్లోనే మనకు సంబంధించిన నెంబర్స్ అయితే ఉంటాయి, మీరు ఏ నెంబర్ కాల్ చేయాలనేది. సో ఇక్కడ మనకు proceed to fill application form పైన క్లిక్ చేసి మనకు అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం proceed to fill application form పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు తెలంగాణ ఎడ్సెట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ క్యాండిడేట్ యొక్క name, date of birth and మీ యొక్క mobile number, mail I D already మనం ఫిల్ చేసాం కాబట్టి సో ఆ డీటెయిల్స్ అనేది డిఫాల్ట్గా ఎనేబుల్ అవుతాయి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్ చేయాలి. Like father name, mother name, మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ అండ్ మీ యొక్క కేటగిరీలో సబ్ క్యాస్ట్ ఏంటి, జెండర్ ఏంటి, ఈ ఆధార్ కార్డ్ నెంబర్. సో ఇవైతే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. If me caste ఉన్నట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాలి. అండ్ తర్వాత వచ్చేసి మీకు సంబంధించిన స్పెషల్ కేటగిరీ ఏదైనా ఉన్నట్టయితే లైక్ ఎన్సీసీ కానీ, క్యాప్ కానీ, స్పోర్ట్స్ కానీ ఉన్నట్టయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ లోకల్ ఏరియాకి సంబంధించిన ఆప్షన్ అయితే అడుగుతుంది. మీరు తెలంగాణలో మీకు సంబంధించిన టోటల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసినట్టయితే మీరు తెలంగాణకు లోకల్ అవుతారు. సో ఇక్కడ మీరు వచ్చేసి లోకల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత మీరు మైనార్టీ, నాన్ మైనార్టీకి సంబంధించిన ఆప్షన్, మీరు మైనార్టీ అయితే మైనార్టీ అని, నాన్ మైనార్టీ అయితే నాన్ మైనార్టీ అని సెలెక్ట్ చేసుకోవాలి. సో మీకు సంబంధించిన ఇన్కమ్ ఏ విధంగా ఉంటుంది, పేరెంటల్ ఇన్కమ్ అనేది వన్ లాక్ బిలో ఉందా, అబోవ్ ఉందా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. If candidate సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ మీ దగ్గర ఉంటే కన్ఫర్మ్ చేసుకోండి, అదర్వైజ్ ఇది not mandatory. తర్వాత మీకు అడ్రస్ అయితే ఎంటర్ చేయాలి. మీకు సంబంధించిన అడ్రస్ ఏదైతే ఉంటుందో అది టోటల్గా కంప్లీట్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి మీ యొక్క క్వాలిఫైయింగ్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లైక్ మీకు సో డిగ్రీ అనేది ఏ గ్రూప్లో కంప్లీట్ చేశారు అనేది. సో మీ యొక్క degree hall ticket number by డిఫాల్ట్గా వస్తుంది. మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు అని అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళైతే ఏ ఇయర్లో పాస్ అయ్యారని సెలెక్ట్ చేసుకోవాలి. రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న విద్యార్థులు, ప్రజెంట్ ఫైనల్ ఇయర్ విద్యార్థులు అయినట్టయితే సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీకు పీజీ ఉందా, ఇంటర్మీడియట్ ఉందా అని అడుగుతారు. సో ఇంటర్మీడియట్ సంబంధించిన ఆప్షన్లో ఎస్ పెట్టాలి. ఇఫ్ మీకు పీజీ ఉంటే పీజీ ఆప్షన్లో కూడా ఎస్ పెట్టాలి. పీజీలో ఏ సబ్జెక్ట్లో ఉంది అనేది కూడా మీరు ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మెనీ ఆస్పిరెంట్స్ మేము పీజీ కంప్లీట్ చేసామంటారు. సో పీజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే so me medium of the instruction qualifying examination అనేది మీరు డిగ్రీ అనేది ఏ మీడియంలో కంప్లీట్ చేశారు, తెలుగులోనా, ఇంగ్లీష్లోనా, ఉర్దూలోనా అని కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క టెన్త్ క్లాస్ సంబంధించిన హాల్ టికెట్ నెంబర్, ఏ ఏ మంత్లో పాస్ అయ్యారు, ఏ ఇయర్లో పాస్ అయ్యారని కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఇంటర్మీడియట్ డీటెయిల్స్ కూడా సిమిలర్గా సో ఏ ఏ హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు అనే ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ మీరు సిక్స్త్ క్లాస్ నుంచి మీ డిగ్రీ వరకు, if PG చేస్తుంటే పీజీ వరకు ఏ డిస్టిక్లో చదివారు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి medium of the question paper, మీరు Telangana EdCET or B Ed entrance test రాయాలనుకుంటున్నారు కాబట్టి ఏ మీడియంలో రాయాలనుకుంటున్నారు, తెలుగు అండ్ ఇంగ్లీషా, తెలుగు అండ్ ఉర్దూలో రాయాలనుకుంటున్నారా, సో అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు టూ ఆప్షన్స్ ఉన్నాయి, English with Telugu, English with Urdu అయితే ఉంది. మేము ఇక్కడ తెలుగు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ తర్వాత మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. ఫోర్ సెంటర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. Four different different centers select చేసుకోవాలి. మీకు నియర్ బై ఏదైతే ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత మీరు ఫోటో అండ్ సిగ్నేచర్ స్కాన్ చేసి రెడీగా పెట్టుకునే ఏవైతే ఉంటాయో అవి చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మీరు ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేస్తే ప్రివ్యూ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఫోటో అనేది ఫిఫ్టీ కేబీ కంటే తక్కువగా ఉండాలి, సిగ్నేచర్ అనేది థర్టీ కేబీ కంటే తక్కువగా ఉండాలి. వన్స్ మనం అప్లోడ్ చేయడం కంప్లీట్ అయితే వాటి ప్రివ్యూ అనేది మనకు డిస్ప్లే అవుతుంది.
అండ్ ఆ తర్వాత సో మనకు డౌన్లో డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని సేవ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సేవ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మన డీటెయిల్స్ సేవ్ అయినట్టుగా కన్ఫర్మేషన్ కోసం మనకు ఓకే అయితే వస్తుంది. అండ్ ఆ తర్వాత మన డీటెయిల్స్ అన్ని ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేయాలి. ఎటువంటి మిస్టేక్స్ లేవు అనుకుంటే ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో వన్స్ మన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోగానే ఈ విధంగా మనకు సంబంధించిన టోటల్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో ప్రివ్యూలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయనేది వెరిఫై చేసుకోవాలి. ఎటువంటి మిస్టేక్స్ లేవు అనుకుంటే కన్ఫర్మ్ అండ్ ఫ్రీజ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయి, డీటెయిల్స్ చేంజెస్ చేసుకోవాలంటే ఇక్కడ మోడిఫై అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ మా యొక్క అప్లికేషన్ ఫామ్లో ఎటువంటి మిస్టేక్స్ లేవు. మేము కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాం. వన్స్ మనం కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మనకు సంబంధించి అప్లై చేసినట్టుగా అప్లికేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, your application confirmed successfully అని చూపిస్తుంది. అండ్ ఇక్కడ మనకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. మనం అప్లికేషన్ నెంబర్ అయితే నోట్ చేసి పెట్టుకోవాలి, ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే యూజ్ అవుతుంది. అండ్ తర్వాత మనకి ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మన యొక్క తెలంగాణ ఎడ్సెట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. వన్స్ మన ప్రింట్ అప్లికేషన్ ఫామ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి తెలంగాణ ఎడ్సెట్ యొక్క అప్లికేషన్ ఫామ్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఆ తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది మనకు సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలంగాణ సో ఎడ్సెట్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.